హలో గాయ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. గాయ్స్, ఈరోజు వచ్చేసి ఒక నాటుకోడితో మరోసారి మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజైతే ఈ పుంజు చాలా అంటే చాలా బాగుంది. ఈ పుంజుని ఎలా కాల్చి కొట్టామో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, నీళ్ళలో అయితే మనం వేడి వేడి నీళ్ళలో ఈ నాటుకోడిని అయితే ముంచుకుంటున్నాం. ఎందుకంటే ఇలా ముంచుకుంటేనే మనకు మీద ఈకలు అనేవి చాలా నీట్గా వస్తాయి. మొత్తం 360 డిగ్రీస్ ఈ కోడిని అయితే మనం ముంచుకోవాలి. అప్పుడే మనకు చెప్పాను కదా, ఈకలు అనేవి బాగా వస్తాయి. చూడండి ఎలా వస్తున్నాయో. ఒక 15 సెకండ్స్ 1 మినిట్ ఇలా నీళ్ళలో ముంచుతూనే ఉండాలి. చూడండి ఎలా ముంచుతున్నాడో. కోడి ఎంత బాగా మునిగితే అంత నీట్గా వస్తుంది, అంత స్పీడ్ కూడా వస్తుంది. నాటుకోడి చిన్న ముక్క కూడా వేస్ట్ కాకూడదు. కాళ్ళ కాంచెలు కూడా ముంచేయాలి. చూశారు కదా ఈకలు ఎంత బాగా వస్తున్నాయో. మనం మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని కోడి ముంచుకోవాలి ఎప్పుడైనా. అప్పుడే మనకు వాటర్లో ఉన్న ఇది కూడా మనకు వచ్చే కాలకుండా మీది స్కిన్ ఊయకుండా కూడా బాగుంటుంది. చూసారు కదా రెక్కల కాడ ఎలా బోరు పీకుతున్నాడో. ఒక్కసారి ఆ స్కిన్ చూడండి, నీళ్ళు ఏ రూపంలో ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. కొందరు గోల్డ్ కలర్ అయితే గోల్డ్ కలర్ వచ్చిందంటే చాలా బాగా మసులుతున్నట్టు. అలా కావద్దు, ఇలా ఉండాలి ఎప్పుడైనా. ఇప్పుడైతే మనోడైతే బూరైతే పీక్కున్నాడు. ఫ్రెండ్స్, నాటుకోడికి కాళ్ళు తలకాయలు ఎంత ముఖ్యమంటే తెలుసా, వాటిని వదిలిపెట్టారు. మనకు మేక తీరే మేక మాంసం ఎట్టడం దీన్ని కూడా అట్నే మంచిగా దీని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాడు. ఇప్పుడైతే చూసారు కదా, పసుపు అయితే రాసేసుకుంటున్నాడు. అందరికంటే ఒక్కొక్క డౌటు నాకు కామెంట్స్లో ఏం పెడుతున్నారు అంటే, ముందు పసుపు ఎందుకు రాస్తున్నావు తర్వాత పసుపు రాయాలంటే, ముందు పసుపు రాశాకనే తర్వాత కోడిని కలిస్తే కోడిని అనేది నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం పసుపు రాసేటప్పుడు యాంటీబయాటిక్ క్రిములు కూడా ఉంటే చనిపోతాయి. అందుకే మనం ముందుగా పసుపు రాసుకోవాలి.
తర్వాత కూడా రాసుకోవచ్చు, కానీ ఇలా రాస్తేనే బాగుంటుంది. అందరూ ఒక తీరు ఒక తీరు చేసుకుంటారు కాబట్టి మనం ఇలా చేసుకుంటాం. మనం ఇలా చేసుకుంటాం కాబట్టి కోడి అనేది కడిగేటప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మంట మీద కాలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మంట మీద నాటుకోడి ఎంత బాగా కాల్చుకున్నామో ఒక్కసారి మీరు చూడండి. ఇలా కాల్చుకుంటేనే ఈకలు, ఈ రోమాలు అనేటివి మాడిపోతాయి. అప్పుడు మనకు తిన్నా కూడా ఏం డైజెషన్ కాకుండా బాగుంటుంది. చూడండి, ఒక్కసారి దగ్గర చూడండి ఎంత బాగా కాల్చాడో. దీన్ని కాల్చడే కాదు ఫ్రెండ్, మంచిగా నీట్గా కూడా కడుక్కోవాలి, చాలా బాగా రాయాలి. మీది నల్ల నల్ల మరకలు ఉన్నాయి చూసినావా, అది మొత్తం రాసుకోవాలి. అది రాసుకుంటేనే నాటుకోడి ముక్క టేస్ట్ వస్తుంది, లేకపోతే కొద్దిగా వేరే టేస్ట్ వస్తుంది. అందరూ అలా చేయరు, మీది మీది ఇట్లా కడిగిస్తారు. కానీ మా షాపులో అలా కాదు, నీట్గా కడిగిస్తాం మేము. చూసారా, చిన్న ఈకును మామిడి ఎలా పీకేస్తున్నాడు. ఎలక్కల కింద పక్కల పంటి నీట్గా అయితే కడిగి అయితే మేమైతే ఇస్తాము. చూడండి, ఒక్కసారి కడిగాక చూడండి ఎంత బాగుందో కోడి అనేది. చూశారు కదా, మావాడు చిన్న ఈకున్నా కూడా ఉంచట్లేదు. ఇప్పుడైతే మనం కోడి అయితే లెగ్గులు అయితే కోసుకుందాం. లెగ్గులు కోసుకొని లోపల ఉన్న బయట అంటే బయటికి తీసేద్దాం. పేగులు గిట్ల ఉన్నట్టు అయితే బయటికి తీసేద్దాం. అవి ఎలా తీస్తున్నాడో చూడండి. చూశారు కదా, ఇప్పుడైతే బయటికి తెగ్గేశాడు. ఇది వచ్చేసి పుంజు. పుంజు మనం ఎలా ఏర్పాటు చేయాలంటే ఆ మీద రెండు అవి ఉన్నాయి సరే, వట్టకాయలు అంటారు వీటిని. ఆ వట్టకాయలు చూడండి, అది పుంజు.
మనవైతే ఇప్పుడైతే చూశారు కదా, అవి దుబ్బలు మన గొర్రెకు కూడా ఉంటాయి, మనిషికి కూడా ఉంటాయి. దుబ్బలన్నీ తీసేసిండు. ఇప్పుడైతే దాన సంచి, ఈ దాన సంచి చాలా ఇంపార్టెంట్. ఇది కోసేటప్పుడు చాలాసార్లు పగిలిపోతుంది. పగిలిపోయి అదిగో అక్కడంతా నీట్గా లేకుండా లోపల పడుతుంది. అది పడకుండా మనం ముందుగానే దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడైతే పక్కనైతే పెట్టేసుకున్నాం కదా. ఇక మొద్దు మీదకి అయితే వచ్చేసింది. ఇది వట్టకాయలు అయితే పక్కకి వేసుకున్నాం. చూడండి వట్టకాయలు ఎలా ఉన్నాయో. ఇక ముక్కలు అయితే కొట్టేసుకుందాం. ముక్కలు ఏ రకంగా కొడుతున్నాడో చూడండి.
చిన్నగా కొట్టు.
అయ్యా, వీడియో తీస్తున్నా కదా.
మొత్తం అయిపోయేదాకా తిప్పుతుంది.
ఎందుకట్లా? నీ ప్రాసెస్ ఏంది?
చెప్తాం, చెప్తాం, ఒక్క నిమిషం.
చాలా రెండు ముక్కలు.
ఇది ప్యూర్గానే. హలో. అంతేనా? నేను కూడా వైట్ షర్ట్ వేసుకున్నా. ఏ గట్లా ఆడితే వేస్ట్ మరి ఇక. ఏ మన కార్లే కదా పోయేది. ఆ? మరి వాళ్ళు ఎవరో వస్తారు.
చిన్న.
అంతే అంటావా? వీళ్ళేమో ఏతుల దగ్గర కదా కార్లో ఇటు కాదు. అంతే అంటావా? రెండు కొట్టరా?